Hi guys, first time మీరు మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. మన దగ్గర వచ్చేసరికి ఈరోజు top quality original breed Jonangi male and female puppies అయితే మనకైతే అందుబాటులో ఉన్నాయి. మీరు మనం చూసుకున్నట్టే టోటల్గా సిక్స్ పప్పీస్ అయితే మనకైతే అందుబాటులో ఉన్నాయి. చూడండి, two male puppies, four female puppies. వీటిలో అయితే టూ పప్పీస్ అయితే ఆల్రెడీ బుక్ అయిపోయి ఉన్నాయి. ఈ పప్పీస్ ప్రైస్ వచ్చేసరికి each one eight thousand rupees, అనగా ఎనిమిది వేలు. ఈ పప్పీస్ వచ్చేసరికి చాలా అంటే చాలా యాక్టివ్గా ఉన్నాయి. ఈ పప్పీస్కి ఓన్లీ సెక్యూరిటీ పర్పస్ కోసం హెవీగా యూజ్ చేస్తుంటారు. గార్డింగ్ అయితే నెంబర్ వన్గా కాస్తుంటాయి. సో మనం ఆల్ ఓవర్ ఇండియా ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎవరైనా పప్పీస్ కావాలంటే కింద టైటిల్లో నెంబర్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కాల్ చేసి పప్పీస్ని అయితే తీసుకోండి. పప్పీస్ ఏజ్ వచ్చేసరికి ఫార్టీ డేస్, డీవార్మింగ్ కూడా కంప్లీట్ అయి ఉంది. పప్పీస్ ఉన్న లొకేషన్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ Nellore డిస్టిక్. పప్పీస్ మీరు లైవ్లో వచ్చి చెక్ చేసుకొని కూడా తీసుకెళ్ళొచ్చు. అలానే Nellore సరౌండింగ్స్లో అయితే క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. మీకు ఎవరైనా కావాలంటే కింద టైటిల్లో నెంబర్ ఉంది, కాల్ చేసి పప్పీస్ని అయితే తీసుకోండి. మా నెంబర్ వచ్చేసరికి nine three nine eight three nine four five one four. ఎవరికైనా కావాలంటే ఈ నెంబర్కి అడ్వాన్స్ చేసి పప్పీని అయితే బుక్ చేసుకోండి. మళ్ళీ చాలామంది కాల్ చేసి అన్న వీడియో పెట్టండి అంటారు. దయచేసి అర్థం చేసుకోండి, ఇదే వీడియో. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. విత్ మదర్తో సహా అయితే మనం అయితే చూపించడం అయితే జరుగుతుంది. ఎవరికైనా పప్పీస్ కావాలంటే డైరెక్ట్ లైవ్లోకి వచ్చి చెక్ చేసుకుని పప్పీస్ అనేది తీసుకోండి. Thank you.